Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. A to Z మీరు ఏ పంటకైనా దీన్ని అయితే వాడుకోవచ్చు. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే ఇక నాకు ఇచ్చి ఇన్ఫర్మేషన్ 6 గంటల 30 నిమిషాల ముందైతే రావడం జరిగింది. ఈ 6 గంటల 30 నిమిషాల వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే మదనపల్లి మార్కెట్లో పెరిగింది, ఒక 10% వరకు అయితే పెరిగింది. ఇంకా యాక్షన్ అయితే సారీ ఇంకా స్టాక్ అయితే వచ్చినా కూడా ఒక 15% వరకు అయితే ఈరోజు మదనపల్లి మార్కెట్లో స్టాక్ అయితే పెరిగింది. నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్లు 570 రూపాయలు, 550 రూపాయలు, ఇవన్నీ సూపర్ టాప్లు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అనంతపురం మార్కెట్లో స్వల్పంగా స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్గా 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నిన్న అనంతపురం మార్కెట్లో స్టార్టింగ్లో 350 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా లాస్ట్లోకి వచ్చేసరికి 400 అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇక ఈ రెండు మార్కెట్లో స్టాక్ అయితే ఈరోజు అయితే పెరిగింది. ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.